హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ నేను మీకు ఒక 3 BHK 1870 SFT గల ఒక 3 BHK ప్రాపర్టీని మీకు చూపించబోతున్నానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి హరిపురి కాలనీ, kothapeta లో వస్తుందండి. 1870 SFT గల ఈ ఫ్లాటు 5వ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. దీంట్లో ఇంతకుముందు థర్డ్ ఫ్లోర్ ఒకటి మేము అమ్మడం జరిగింది. అది విత్ ఫుల్ ఫర్నిష్డ్ ఉన్న ఫ్లాట్ అమ్మాము. ఇప్పుడు ఇది ఫాల్ సీలింగ్ ఉంది, ఫర్నిషింగ్ ఒకటి మాత్రమే చేయించుకోవాలి. ఫ్లోర్కి 2 చొప్పున ఉన్నటువంటి ఈ ఫ్లాట్ కంప్లీట్గా చూపిస్తాను. ఈ ఫ్లాట్కి సంబంధించిన ఒక స్పెషల్ ఏంటంటే ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ అండి ఇది. కానీ దీనికి కొద్దిగా మీరు ఇదంతా కనిపిస్తున్న ఈ భాగం అంతా చివరిదాకా కూడా మొత్తం మనకే ఉంటుందండి, 1870తో పాటు. ఇక్కడ కనుక మీరు ఒక గ్రిల్ వేసుకొని ఈ ఏరియాలో మీరు ఒక తలుపు కనుక పెట్టుకుంటే ఈస్ట్ నార్త్ కార్నర్ నుంచి కూడా ఒక ఎంట్రన్స్ వస్తుంది. ఈ భాగం అంతా మీకే వస్తుంది. ఇది ఈస్ట్ అవడంతో ఎండ కూడా మొత్తం ఇక్కడికి వస్తుందండి. చాలా బాగుంటుంది వెంటిలేషన్ పరంగా, అలాగే మీకు వాస్తు పరంగా కూడా బాగుంటుంది. ఈ లోపల కూడా మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది 1870 SFT ఉన్న ఫ్లాట్ అండి. Super deluxe flat with super specifications అన్నీ ఉంటాయండి. ఇది ఎంట్రన్స్ హాల్. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఇటు పక్కన వైపు మీరు కనుక ఆ కిటికీకి పక్కన వైపు కనుక డోర్ పెట్టుకున్నట్టయితే మీకు ఈస్ట్ నార్త్ నుంచి కూడా మీకు ఎంట్రన్స్ వస్తుంది. చాలా పెద్ద హాల్ అండి ఇది. ఎంట్రన్స్లో పెద్ద హాల్ ఉంటుంది. హాల్ నుంచి ఇలా మనం ముందుకు రాగానే డైనింగ్ వస్తుందండి. ఇది ఈ ఏరియా అంతా డైనింగ్ ఏరియా. ఇది కంప్లీట్గా మీకు రెడీగా ఉందండి. రెడీ టు మూవ్ ఈ ప్రాపర్టీ. ఇక్కడ మీకు చూడొచ్చు, అది డైనింగ్, అది కంప్లీట్ కిచెన్ అండి. ఇటు పక్కన దేవుడికి సంబంధించింది కూడా ఉంది. దేవుడికి సంబంధించినటువంటి పూజా రూమ్ అండి. ఇది బాగా పెద్దగానే ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ కిచెన్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చారు. చాలా పెద్ద ప్లాట్ఫామ్ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు కళ్యాణ్ ప్రాపర్టీ హైదరాబాద్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇది మీకు ఇక్కడ వాష్ ఏరియా అండి. ఇది మంచి వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ మీకు నీట్గా.
ఈ భాగం నుంచి మీకు వంటిల్లు ఎంత పెద్దగా ఉందో చూడండి. ప్లాట్ఫామ్ చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉన్నటువంటి వంటిల్లు అండి. 5th floor అవడం వల్ల బ్యూటిఫుల్ వెంటిలేషన్ ఉంది. ఇప్పుడు ఈ డైనింగ్ నుంచి ఇటు లెఫ్ట్ వైపు ఒక బెడ్రూమ్ ఇచ్చారండి మీకు. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. కంప్లీట్గా మీకు fall ceiling with lights, deluxe switch స్పెసిఫికేషన్తో ఉన్నటువంటిది. ఒక వుడ్ వర్క్ ఒకటి చేయించుకుంటే సరిపోతుందండి. దీనికి జనరేటర్ కూడా ఇవ్వటం అయింది. జనరేటర్ తోటి లోపల వైపు అంటే ప్రతి అపార్ట్మెంట్లో కూడా మీకు అన్ని లైట్లు ఫ్యాన్లు పనిచేస్తాయండి. ఇది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం మనం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దగా ఉంటుంది. ఎక్కడ కూడా వాస్తుకి విరుద్ధంగా ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది కన్స్ట్రక్షన్ వైజ్గా కూడా. వీళ్ళు కట్టినటువంటి మెటీరియల్ కూడా చాలా బ్యూటిఫుల్గా మేనేజ్ చేసి కట్టడం జరిగింది. ఇది బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో మాస్టర్ బెడ్రూమ్. స్పేషియస్గా కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇది సో బెడ్రూమ్ని మూడు వైపుల నుంచి మీకు చూపించానండి. ఇలా మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే కామన్ టాయిలెట్ వస్తుందండి ఇటు. ఇది కామన్ టాయిలెట్. మూడు కూడా బాత్రూంలో మీకు కమోడ్ లెట్రిన్స్ ఉన్నాయి. దీనికి లెఫ్ట్ వైపు వాయు మూల సెకండ్ బెడ్రూమ్ వచ్చిందండి. హైట్ కూడా చాలా హైట్ ఇచ్చారండి. ఏది మెయిన్ డోర్ కానీ లోపల ఉన్న తలుపులు కూడా చాలా హైట్ ఉంటాయండి. చాలా హైట్ ఉంటాయి చూడండి. దాదాపు ఈ హైట్ ఉంటే 7 ఫీట్ల హైట్ ఉందండి ప్రతి డోర్ కూడా. బెడ్రూమ్స్ కూడా 1870 అవడంతో చాలా పెద్ద బెడ్రూమ్స్ వచ్చినాయి. ఇది కేవలం ఒక్క ఫ్లాట్ అవైలబిలిటీ ఉందండి. ఇక్కడ నుంచి మీకు మెయిన్ రోడ్కి మీకు ఇది బాల్కనీ అండి, మెయిన్ రోడ్కే వచ్చింది. ముందు కూడా పెద్ద రోడ్డు.
యూడిఎస్ కింద 72 గజాలు వచ్చినాయండి. ఇది రేటు వచ్చేసి 1 కోటి 30 లక్షలు చెప్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్. ఎమ్యూనిటీస్ కింద మీకు జనరేటర్, సీసీటీవీ, తర్వాత కార్ పార్కింగ్, మిగతావన్నీ వస్తున్నాయండి. ఫర్దర్గా దీని మీద ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే చూడడానికి, విజిట్ చేయడానికి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి మీకు కావాల్సిన వాళ్ళకి. ఫర్దర్ నోటిఫికేషన్స్కి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మొట్టమొదటిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియోని పూర్తిగా చూసి, కంప్లీట్గా చూసిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేయమని నేను కోరుతున్నానండి. చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవు, తీసుకుంటే మనకు 1% ఉంటుంది. ఇది దీని గురించి అండి, ఫ్లాట్ గురించి. ఫర్దర్గా దీని మీద విషయాలకి నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you very much. This is Kalyan. Thank you.